హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇల్లు చూపిద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్, చూపిస్తున్నా. మేమైతే ఇక్కడ పైన ఉన్నాం, రెండో ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ నుంచి మెట్లు కిందికి వెళ్ళేది వచ్చేది, మేము పైకి వస్తాము. ఇక్కడైతే ఉయ్యాల ఉందండి. సాయంత్రం అయితే ఇక్కడ ఎప్పుడంటే అప్పుడు కూర్చొని ఉయ్యాల ఊగుతుంటాము. ఇది ఒకటి. ఇక్కడైతే కొంచెం బాగుంటుంది హాల్ పంచలో. ఇది సోఫా అండి. ఎవరైనా వస్తే సాయంత్రం మన చుట్టాలు ఎవరైనా ఇంటికి వస్తే, గెస్ట్లు ఎవరైనా వస్తే ఇక్కడ కూర్చుంటాము, కూర్చొని మాట్లాడుతూ ఉంటాము. ఇక్కడ అక్కడ ఒక మంచం ఉందండి. ఇదైతే నా మిషన్ అండి. నేను మిషన్ అయితే వస్తుంది, మిషన్ కుట్టుకుంటా ఉంటా నేను. ఇక్కడైతే సైడ్ కాంపౌండ్ అండి. బట్టలన్నీ ఆరేసుకుంటాం. ఇక్కడ తీగలన్నీ ఇట్లా పెట్టించామండి మేము. అక్కడ వాషింగ్ పాయింట్ ఏరియా అక్కడ పెట్టుకున్నాం మేము. ఇక్కడ చెప్పుల స్టాండ్ అండి మాది. మొత్తం ఇట్లా సైడు ఇట్లా మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ఇటు సైడ్ ఒకటి డోర్ వస్తుంది. ఇది ఇట్లా ఈ కాంపౌండ్ అయితే వాళ్ళు. ఇంకా లోపలికి అయితే వెళ్దాం రండి, చూద్దాం రండి. ఇది హాల్ అండి. చూడండి హాలు. అక్కడ మా అమ్మ కూర్చొని ఉంది. అక్కడ సోఫాలు రెండు వేసాము. అక్కడ సైడ్ డోర్ అండి ఇది. ఇట్లా మా అటు ఇటు బయటికి పోవడానికి. ఇది ఇక్కడ ఒకటి దివాన్ కట్ వేసాము. కిచెన్లో చూపిస్తారండి. ఇదైతే కిచెన్ అండి. చూడండి, ఇట్లా లైటింగ్, మూడు లైటింగ్ అయితే పెట్టించాము మేము. చూడండి, మేము బియ్యం కూడా సంవత్సరం సంవత్సరం దాకా ఉండేటట్టు బియ్యం కూడా వేసుకుంటాము. ఎప్పటికైనా 10 టిక్కీలు అట్లా వేయించుకుంటామండి. ఈసారి అయితే ఒక 6 వేయించుకున్నాము. మళ్ళీ మేము సంగటి కూడా చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, రాగులు కూడా ఉన్నాయి. మళ్ళీ జొన్నలు, జొన్న రొట్టె కూడా చేస్తాము. జొన్నలు ఇట్లా రాగులు సంగటి కంపల్సరీ ఉండాలి. జొన్న రొట్టె రెండు చేసుకుంటామండి మేము. మళ్ళీ ఫ్రిడ్జ్ అండి. మా ఫ్రిడ్జ్లో అయితే ఏమి ఉండవండి, ఊరికే ఫ్రిడ్జ్ ఖాళీగా ఊరికే కూరగాయలు మాత్రమే ఉంటవి. దేవుడి గుడి అండి ఇది. కిచెన్లో ఇటు సైడు మేము నరసింహస్వామి కొలుస్తామండి. మా ఇంటి దేవుడు వీడికి మొత్తం దేవుడి గుడి చూడండి. మళ్ళీ స్టవ్ వచ్చేసి సింకు అక్కడ, ఇక్కడ వచ్చేసి 4 స్టవ్లది పొయ్యి అండి. తర్వాత అక్కడ మిక్సీ, చిమ్మి కూడా ఉందండి. చిమ్మి కూడా వాడతాము. చూడండి, అక్కడ మిక్సింగ్. ఇది అంతా కిచెన్ ఏరియా. గ్రైండరు, సింకు, ఇట్లా గ్రైండర్ అండి. దోశ పిండి అయితే దీంట్లో వేసుకుంటే బాగా వస్తుంది. మా కిచెన్ ఐటమ్స్ అయితే ఇవ్వండి. చూడండి, ఇది ఓపెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ అండి. ఇట్లా పెట్టించుకున్నాం ఓపెన్ కిచెన్గా. ఇదైతే డైనింగ్ టేబుల్ అండి, ఇక్కడ పెట్టుకున్నాము. అక్కడ షోకేస్ ఐటమ్, అక్కడ వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ పెట్టాము. ఇదే ఈ ఏరియా అయితే టీవీ స్టాండ్ ఏరియా అండి. ఇది హోమ్ థియేటర్ కూడా బిగించుకున్నాము. తర్వాత ఇంకా అవన్నీ ఫ్లవర్ వాజులు అన్నీ నేను వేసానండి. అక్కడ మొత్తం ఉండేటి అన్ని ఫ్లవర్ వాజులు, కొన్ని వాటర్లో ఉండేటి నేను వేసాను. ఫ్లవర్లు ఉండే కనిపించేటి ఎల్లో కలర్ అవన్నీ నేను వేసేదాన్ని. టీవీ అయితే 42 నుంచి అండి టీవీ. అక్కడ మా పాప, ఇదైతే మా పాప ఫోటో అండి. మా బాబు చూడండి. ఇది మాది టీవీ ఏరియా. ఇట్లయితే నేను పెట్టుకుంటాను, నాకు ఇష్టం అండి ఇట్లా సర్దుకోవడం అని మొత్తం ఏమైనా. మళ్ళీ అక్కడ కూడా ఉండే చూడండి పైన ఫ్లవర్ వాజులు, అవి కూడా నేను వేసినాయండి. చూడండి అట్లా మేమైతే ఇట్లా కొంచెం సర్దుకోవడం, ఇట్లా నీట్గా ఉండాలండి ఇండ్లు. ఇదైతే అండి ఇదైతే పెద్ద బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ ఒక మంచం ఇక్కడ ఒక మంచం ఉంది. ఎప్పుడన్నా కావాలంటే ఎవరన్నా వచ్చినప్పుడు ఇట్లా మంచం వేసుకుంటాము, ఎక్స్ట్రా మంచం అక్కడ పడుకోవడానికి ఉంటుందని. అక్కడ ఏస్ పాయింట్ అయితే బిగించామండి. ఇక్కడ చిన్న టేబుల్ వేసుకున్నాము, బీరవా. ఇక్కడ ఒక బీరవా ఉంటుంది. ఇది మా అమ్మ పెట్టుకుంటుంది బీరువాలో. నేను మా బట్టలన్నీ అక్కడ పెట్టుకుంటాము. మా పాప వాళ్ళ బాబు అందరూ అక్కడ పెట్టుకుంటాము. ఇదండి మాది. మేమైతే కబోర్డ్స్ అయితే వేయించలేదండి. ఇంతే అండి మా సింపుల్గా ఇండ్లు. ఇక్కడైతే బాత్రూమ్ వచ్చిందండి. అది బాత్రూమ్ అండి, ఇది బాత్రూమ్ అండి. ఇది అండి పెద్ద బెడ్రూమ్, ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్, ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే ఇవి బిగించామండి ఇట్లా షోకేస్గా. ఈ ఫోటో వచ్చేసి మా ఆయన నేనండి. ఫోటో మేము కొత్తలో పెళ్ళైనప్పుడుది. ఇది వచ్చేసి చైల్డ్ బెడ్రూమ్ అండి. కింద కొంచెం కట్ చేసి బెడ్రూము చూడండి. ఇదే ఇంత. అక్కడ వచ్చేసి ఒక బీరో ఉంది, అది మా ఆయనదండి. మా ఆయన బట్టలు మాత్రం అక్కడ పెట్టుకుంటాడు ఆ బీరోలో. మేము అటు సైడ్ ఆ బీరోలో మా బట్టలన్నీ ఉంటవి. ఇదండి మాది ఇల్లు. అక్కడ స్టాండ్ ఉందండి, 3 స్టాండ్లు. మనం టెడ్డి బేర్ బొమ్మలు అవన్నీ పెట్టుకోవచ్చు, కానీ మేమైతే ఇప్పుడు పెట్టలేదు. ఇంతే అండి మాది ఇల్లు. ఇది ఈ రూమ్కి ఇది బాత్రూమ్ అండి. చూడండి, ఇది బాత్రూము. హైట్ సీట్ దీంట్లో ఉంటుంది, దాంట్లో మళ్ళీ కింది డౌన్ సీట్ ఉంటుందండి. ఇట్లా మొత్తం మా ఇల్లంతా ఇంత చూపించాను కదండి. మా ఇల్లు ఏ విధంగా ఉందో ఎట్లుందో చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.